గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైనది ఈ చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి మరియు రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతంను సంకటహర చతుర్థి అని అంటారు. వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రము ఆలంబనముగా ఆచరిస్తూ ఉంటారు. ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరిస్తూ ఉండాలి. వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. మీటర్ పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డను తీసుకొని వినాయకుడికి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించ చేయాలి. మనస్సులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసి తర్వాత తమలపాకులతో 2 ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. తర్వాత సంకటనాశన గణేశ స్తోత్రంను, సంకటహర చతుర్థి వ్రత కథను చదవవలెను. మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణలు చేయాలి. శక్త్యానుసారము గరిక పూజను కానీ గణపతి హోమంను కానీ చేయించుకోవచ్చును. మరియు సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపాన్ని వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగల్ చేసి ఆ స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఈ కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని గణాధిప సంకటహర చతుర్థి అని అంటారు. ఈ ఏడాది నవంబర్ 30వ తేదీన గురువారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సందర్భంగా శుభముహూర్తము, పూజా విధానం తెలుసుకుందాము. పంచాంగం ప్రకారము ప్రతి నెల శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో చతుర్థి తిథి వస్తుంది. అయితే కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి లేదా వినాయక చతుర్థి అని అంటారు. మన హిందూ సంప్రదాయం ప్రకారము ఈ సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను ఆచరించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించడం వల్ల భక్తులపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడని, దీంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. రేపు గురువారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సందర్భంగా సంకటహర చతుర్థి శుభ సమయము, పూజా విధానము, మంత్రాల విశిష్టత తెలుసుకుందాము. ఈ కార్తీక మాసంలో వచ్చే గణాధిప సంకటహర చతుర్థి వేళ మూడు విశేష యోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున సర్వార్థ సిద్ధి యోగము, శుభయోగము, శుక్లయోగము ఏర్పడనున్నాయి. చతుర్థి తిథి నవంబర్ 30వ తేదీన మధ్యాహ్నము 2:24 ప్రారంభమై మరుసటి రోజు అంటే డిసెంబర్ 1వ తేదీన మధ్యాహ్నము 3:31 ముగుస్తుంది. సర్వార్థ సిద్ధి యోగము మధ్యాహ్నము 3:01 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయము 6:56 ముగుస్తుంది. ఆ తర్వాత ఉదయము 8:15 గంటల నుంచి రాత్రి 8:15 వరకు ఉంటుంది. పక్ష శుభయోగాలు ఉంటాయి. చతుర్థి తిథి రాత్రి 7:54 వరకు చంద్రోదయ ముహూర్తం ఉంటుంది. sankataharachathurthi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానాన్ని చేయాలి. ఇల్లంతా గంగాజలాన్ని చల్లాలి. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహము లేదా ఫోటోను అలంకరించి దీపారాధన చేయాలి. అనంతరము పువ్వులు సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో తయారు చేసిన నేతి లడ్డు మరియు మోదకాలను సమర్పించాలి. అలా పూజ పూర్తయిన తర్వాత హారతి ఇవ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ ఇల్లు తీయాలి. రోజు ఉపవాస దీక్షను కొనసాగించేవారు సాయంత్రము చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి అనంతరము ప్రసాదాన్ని స్వీకరించాలి. sankataharachathurthi ప్రాముఖ్యత ఏంటి అంటే, పురాణాల ప్రకారము లంబోదరుడు శివపార్వతుల పెద్ద కుమారుడు. దేవతలందరిలోనూ వినాయకునికే తొలి పూజలు చేస్తారు. ఈ sankataharachathurthi వంటి పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను కొనసాగించి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజలు చేస్తారో వారికి వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే విఘ్నాలన్నీ తొలగిస్తాడని, తమ కోరికలన్నీ నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసము. ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతారు. sankataharachathurthi వ్రత కథ. ఒకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దర్శించుకుని ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానము చటుక్కున భూమిపై అంతరంగా ఆగిపోవటం జరుగుతుంది. ఇంద్ర విమానము అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ ఈ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరితో దృష్టి సోకి విమానము మార్గమధ్యంలో అంతర్ధానంగా ఆగి అంది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానము ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానము తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని తిరుగుతూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. మరియు చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. అలా రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే sankataharachathurthi వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. కాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని చేరుకోవటము మరణానంతరము తథ్యం అని చెప్పాడు. గణేశ దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం వీచిన గాలి ఆ విమానం ఆగిన చోటు చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం కూడా పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చును. sankataharachathurthi ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు sankataharachathurthi ఉపవాసము మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. మరియు ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అని అంటారు. గణపతికి 21 సంఖ్య అంటే చాలా ఇష్టమట. గణపతి పూజలో 21 ఏకవింశతి ఆకులతో గణపతి పూజ చేస్తారు. అవి ఏమిటి? ఆ ఏకవింశతి ఆయుర్వేద పత్రాల వలన మనకు కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందాము. మొదటిది సుముఖాయ నమః అంటే మాచీపత్రం పూజయామి. ఈ పత్రం వలన ప్రయోజనము ఇది దద్దుర్లు, తలనొప్పి, వాతనొప్పులు, కళ్ళ సంబంధ వ్యాధులు, చర్మ సంబంధ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. గణాధిపాయ నమః బృహతి పత్రం పూజయామి అంటే బృహతి పత్రం అంటే వాకుడాకు. ఈ పత్రం వలన ప్రయోజనము దగ్గు, జలుబు, జ్వరము, అజీర్ణము, మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర సంబంధిత వ్యాధులను నయం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది దంతధావనానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అంటే బిల్వపత్రం అంటే మారేడు పత్రము.
ఈ పత్రం వలన ప్రయోజనము జ్వరము, మధుమేహము, కామెర్లు, నేత్ర సంబంధిత వ్యాధులు, శరీర దద్దుర్గంధము వాసనలు, జిగట విరేచనాలు మొదలగు వాటిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. గణేశాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. దూర్వాయుగ్మం అంటే గరిక. ఈ పత్రం వలన ప్రయోజనము గాయాలను, చర్మ సంబంధమైన వ్యాధులను, ఉదర సంబంధమైన వ్యాధులు, అర్షములకు ఇది నివారణకు ఇది ఉపయోగపడుతుంది. దత్తూర పత్రము అంటే ఉమ్మెత్త. ఈ పత్రం వలన ప్రయోజనము సెగగడ్డలు, వాపు, చర్మ వ్యాధులు, కొరుకుడు, శరీర నొప్పులు, శ్వాసకోశ వ్యాధులు, ఋతువ్యాధులు నివారణకు ఉపయోగపడుతుంది. ఇది విషం కాబట్టి సొంత వైద్యం చేయకూడదు, వైద్యుల సలహాతో పాటించాలి. బదరీపత్రము. బదరీపత్రం అంటే రేగుపత్రము. ఈ పత్రం వలన జీర్ణకోశ వ్యాధులు, రక్త సంబంధ వ్యాధులు, చిన్నపిల్లల వ్యాధులు నివారణకు, రోగ నిరోధక శక్తి పెంపుదలకు ఉపయోగపడుతుంది. మార్గపత్రము అంటే ఉత్తరేణి. ఈ పత్రం వలన ప్రయోజనము దంతధావనానికి, పిప్పి పన్ను, చెవిపోటు, రక్తం కారటము, అర్షములలు, గడ్డలు, అతి ఆకలి, జ్వరము, మూత్రపిండాల్లో రాళ్ళు తగ్గడానికి ఉపయోగపడుతుంది. పత్రము. తులసి పత్రం వలన దగ్గు, జలుబు, జ్వరము, చెవిపోటు, పన్ను నొప్పి, చుండ్రు, అతిసారము, గాయాలు తగ్గించడానికి, నిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. చూతపత్రము. చూతపత్రం అంటే మామిడి ఆకు. ఈ పత్రం వలన ప్రయోజనకరము రక్త విరేచనాలు, చర్మ వ్యాధులు, ఇంటిలోని క్రిమికీటకాల నివారణకు మరియు ఇంట్లో ఉన్న చెడును నివారిస్తుంది. కరవి పత్రము అంటే గన్నేరు పత్రము. ఈ పత్రం వలన తేలుకాట్లు, దురద, కళ్ళు సంబంధమైన వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. క్రాంత పత్రము వలన జ్వరము, కఫము, పడిశము, దగ్గు, ఉబ్బసము తగ్గించడానికి మరియు జ్ఞాపక శక్తి పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. దాడిమి పత్రము అంటే దానిమ్మ పత్రము. ఈ పత్రం వలన విరేచనాలు, అతిసారము, దగ్గు, కామెర్లు నుండి రక్తం కారడము, నొప్పి, చర్మ వ్యాధులు తగ్గడానికి ఉపయోగపడుతుంది. దేవదారు పత్రము. ఈ దేవదారు పత్రం వలన అజీర్తి, పొట్ట సంబంధమైన చర్మ వ్యాధులు, కంటి సంబంధమైన వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మరవక పత్రము. మరవ పత్రం వలన ప్రయోజనము జీర్ణశక్తి, ఆకలి పెంపొందించుటకు, జుట్టు రాలడము, చర్మ వ్యాధులు తగ్గించుటకు ఉపయోగిస్తారు. ఇది మంచి వాసనలు ఇస్తుంది. వారపత్రము. సింధువారము అంటే వావిలి ఆకు. ఈ పత్రం వలన ప్రయోజనము జ్వరము, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, వాతానికి, చర్మ వ్యాధులు, మూర్ఛ వ్యాధికి, ప్రసవం తర్వాత ఇచ్చే ఇబ్బందులను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఈ పత్రము. ఈ జాజి ఆకు. ఈ పత్రం వలన ప్రయోజనము వాత నొప్పులు, జీర్ణాశయము వ్యాధులు, మలాశయం వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ పత్రము అంటే దేవకాంచనము. ఈ పత్రం వలన మూర్ఛ వ్యాధి, కఫము, పొట్ట సంబంధమైన వ్యాధులు, నులి పురుగుల నివారణకు ఉపయోగపడుతుంది. పత్రము అంటే జమ్మి ఆకు. ఈ పత్రం వలన కఫము, మూల వ్యాధి, కుష్టు వ్యాధి, అతిసారము, దంత వ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. పత్రము అంటే రావి ఆకు. ఈ పత్రం వలన నోటపూత, చర్మ వ్యాధులు, మలబద్ధకము, కామెర్లు, మూత్రవ్యాధులు, జ్వరాలు, జీర్ణశక్తి, జ్ఞాపక శక్తి పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. పత్రము అంటే తెల్లమద్ది ఆకు వలన చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, మలాశయ దోషాలు, గుండె జబ్బుల నివారణకు ఉపయోగపడుతుంది. పత్రము అంటే జిల్లేడు పత్రము. ఈ పత్రం వలన వ్యాధులు, సెగగడ్డలు, కీళ్ళ నొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, శూల, విరేచనాలు, తిమ్మిర్లు, బోధకాలు, వ్రణములు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ పత్రములన్నీ సంపూర్ణ ఆయుర్వేద వైద్యంలో అనుభవజ్ఞులైన వైద్యులు ఉపయోగిస్తారు. ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోకుండా స్వంత నిర్ణయంతో వాడరాదు. ఈ ఏకవింశతి పత్రాలు అంటే 21 వనమూలికలను గణపతి పూజలో ఎందుకు ఉపయోగిస్తారు అంటే దీనిలో ఒక పరమార్థం దాగి ఉంది. ప్రజలు వినియోగించిన నీళ్ళన్నీ డ్రైనేజీ కాలువల ద్వారా ఊరి చెరువులో కలుస్తాయి. ఈ వినాయక నవరాత్రుల్లో వింశతి పత్రాలు పూజలో పెట్టడం వలన ఇంట్లో చెడును తొలగించి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. కాలంలో ఊరి జనాలు అందరూ చెరువు నీళ్ళనే అందరూ త్రాగేవారు. గణేష పూజలో వాడిన ఆకులన్నింటినీ చెరువులో కలపడం ద్వారా చెరువులోని కలుషితమైన నీళ్ళని ఆయుర్వేద గుణము కలిగిన పత్రాలు కాబట్టి కలుషితమైన నీళ్లను శుద్ధి చేస్తాయి. మన పూర్వీకులు ప్రతి పండుగను ఆరోగ్య సూత్రాన్ని దృష్టిలో పెట్టుకుని సంప్రదాయ ఆచారాలు తయారు చేశారు. ప్రస్తుతం ఇప్పుడు మార్కెట్లో ఆరోగ్య సూత్రము మరియు గ్రామ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మంచి ఆకులనే ఉపయోగించాలి. ఉపయోగించడం వల్ల రోగాలు మరియు ఇబ్బందులు రాకుండా పడతాయి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. గం గణపతయే నమః.